ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామంలో గంగానది మట్టితో ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా గ్రామస్తులు నిర్వహిస్తున్నారు. వినాయక నవరాత్రుల్లో ఐదో రోజు సందర్భంగా వణుదూరు గ్రామస్తులచే కోలాట బృందం కోలాట నృత్యం ఏర్పాటు చేశారు. గ్రామంలో నలభై సంవత్సరాల నుండి రావి చెట్టు దగ్గర వినాయకుణ్ణి ఏర్పాటు చేసుకుని తొమ్మిది రోజులు పూజలు నిర్వహించిన అనంతరం నిమజ్జనం చేయడం జరుగుతుందని అన్నారు. అయితే ఈ సంవత్సరం గ్రామ కమిటీ గంగానది నుంచి మట్టి తెప్పించి స్వయంగా వినాయక విగ్రహాన్ని తయారు చేయించి పూజలు నిర్వహిస్తున్నామని గ్రామస్తులు తెలిపారు.
భక్తులకు మనవి. ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం మరి వందూరు గ్రామం నుంచి ఉమ్, కోలాటం మరి పిల్లలకి నెల రోజుల నుంచి కోలాటం నేర్పి మరి ఊరు పక్కనే ఉన్నటువంటి దేవపూడి అనే గ్రామం వచ్చాం. ఆ గ్రామంలో గంగానది నుంచి తెచ్చినటువంటి మట్టితో ఆదివినాయక స్వామి విగ్రహాన్ని తయారు చేసి మరి ఆ ఆ గ్రామంలో ఉన్నటువంటి రావిచెట్టు తిమ్మవ దగ్గర ప్రతిష్ఠించి ఈ ఐదు రోజుల నుంచి మరి పూజా కార్యక్రమాలు జరుపుకుని సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా మరి మా యొక్క రామలింగేశ్వర కళా బృందాన్ని తీసుకొచ్చి ఇక్కడ కోలాటం జరుపుతున్నారు. మరి యావన మంది ఈ యొక్క కోలాటాన్ని ఆ స్వామి స్వయంగానే నేర్చుకున్నారు కోలాటం. మరి వాళ్ళ సొంత ఖర్చులతోనే నేర్చుకుని స్వయంగా ఒక ముప్పై మంది నేర్చుకున్నారు. నేర్చుకుని ఆ కళ నృత్యాన్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.